ఏమండి, టిఫిన్ చేయకుండా అట్టే వెళ్ళిపోయారేంటి?
అనుకోకుండా లాంగ్ వెళ్తున్నా శ్రావణి, దారిలో ఎక్కడ చేస్తలే.
సరే, మర్చిపోకుండా తినండి, జాగ్రత్త.
సరే. డీజిల్ కొట్టిస్తున్నా.
కొట్టేయండి అన్న.
రెండు వేలు.
కొట్టేయండి, పర్లేదు.
రెండు వేలు డీజిల్ కొట్టు. ఏ చాలు చాలు చాలు, రెండు వేలు ఇవ్వండి.
రెండు వేల నా దగ్గర లేవు.
అరే నిన్ను అడిగే కొట్టించిన కదా.
అవును, కొట్టించుకుంటా అంటే కొట్టించుకోమన్నా.
ఇప్పుడేంది రెండు వేలు పల్లివా?
లేవన్నా నా దగ్గర ఎక్కడి.
అరే డబ్బులు లేకుండా ఎట్లా ఎక్కుతావునా?
అరే నా పాటికి నేను ఆన్లైన్ బుక్ చేసుకుంటా అంటే తక్కువకి వస్తారా అని ఎక్కించుకున్నావు.
అరే ఏంది? ఏ
అయినా అన్న పైసలు అక్కడికి వచ్చినాక వస్తే అప్పుడు ఇస్తా.
డబ్బులన్నా.
రెండు వేలు రెండు వేలు.
నువ్వు ఆగు. ఏ పోవా.
ఏంటండి అప్పుడే ఫోన్ చేశారు, ఏమైనా చెప్పడం మర్చిపోయారా?
అది కాదు శ్రావణి, నాకు అర్జెంటుగా రెండు వేల రూపాయలు కావాలి.
రెండు వేల నా దగ్గర ఎక్కడున్నాయి? అమ్మని అడగనా?
అమ్మో వద్దులే, ఆమెను అడిగితే ఆడితే రెండు వేలు కూడా లేవనుకుంటుంది. సరే.
పాకెట్లో పైసలు లేకపోయినా పౌరుషానికి ఏం తక్కువ లేదు.
అమ్మా, నిన్ను అడగలేదు కదా, అనవసరంగా ఎందుకు నోరు జారుతావు?
సర్లే, నాకెందుకు, ఇష్టంతో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి పెళ్లి చేసుకున్నావు కదా.
అన్న డబ్బులు.
అన్న ఒక్క నిమిషం.
అన్నా లిఫ్ట్ లిఫ్ట్ లిఫ్ట్. అరే అందరికి తొందరే ఉన్నది. లిఫ్ట్ లిఫ్ట్ అన్న, ఎందుకురా అంత రుబ్బడిగా పోతావు? హీ అరే ఆగరా ఆగరా భయ్, ఎవరికి ఆగుడే లేదు.
అరే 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 ఏ పక్క జరిగా, పొద్దునేందా తాగేసి నా కారు మీద పడతావు.
నమస్తే సార్. లిఫ్ట్ lift lift sir sir lift lift sir. గీడి దాకానే ఖాళీగా ఉన్నాయి కదరా భయ్, ఆగొచ్చు కదా.
అన్న ఫోన్పే ఉందా?
చెయ్యి.
అంకుల్ ఇదిగో ఫైవ్ రూపీస్.
అన్న పేమెంట్ అయిపోయింది.
ఓకే.
బ్రదర్ టీ తాగుతావా? బ్రదర్ నిన్నే.
ఏంటన్నా?
టీ తాగుతావా?
వద్దన్నా, not interested.
వీడికన్నీ రెండుసార్లు చెప్పాలి.
అంకుల్, బిస్కెట్ ఇవ్వరా?
ఎవడి ఎక్కువ పర్లేదు వచ్చినాక.
బిస్కెట్టా? ఇదిగో. స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
వెళ్ళలేదు అంకుల్.
ఎందుకు?
అమ్మ పనికెళ్ళింది, నన్ను తమ్ముడితో ఉండమంది.
అవునా, ఇంట్లో మీరిద్దరే ఉంటారా?
అవును అంకుల్.
ఆ. అమ్మా నాన్న లేరా? నువ్వు తమ్ముడే ఉన్నారా?
లేరు అంకుల్. అవును అంకుల్.
నీకేం కావాలన్నా నా షాప్కొచ్చి నీకు కావాల్సినన్నీ తీసుకెళ్ళు.
టీ ఇవ్వు. నిన్నే
ఉం?
టీ ఇవ్వు.
ఇస్తా ఉండు.
ఏ టీ ఇవ్వు.
ఉం?
కడుపుకు అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు, అయినా చిన్న పిల్లని కూడా చూడకుండా ఏంట్రా వేషాలు?
ఏయ్, ఎవరు నువ్వు? నా షాప్కి వచ్చి నన్నే తిడుతున్నావా? ఛాయ్ లేదు ఏం లేదు, పో.
నీటి ఎవడికి కావాలి? అయినా నీలాంటోడిని ఎన్కౌంటర్ చేసి పడదబ్బాలి.
ఉం.
ఛీ.